హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra sathish యాదవ్ను. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత దయగల్లదానివే నా బిడ్డ,
ఎంత దయగలదానివమ్మా నా బిడ్డో,
నువ్వు చదవగల్లదానివమ్మా నా బిడ్డ,
ఎంత దయగలదానివమ్మా నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావ కల్ల బిడ్డ నా బిడ్డో,
బిడ్డలవే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావ కల్ల బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ. మేమనగంగనే నీ బిడ్డ సీతమ్మ లక్ష్మిని తీసి మా చేతులు పెట్టినావు బిడ్డ.
అవును తల్లి,
ఇక మేము పోతున్నావు బిడ్డ, నీ బిడ్డకు ఏ బాధ రానియవు, నీ బిడ్డకు ఏ కష్టం రానియవమ్మా.
నా బిడ్డను మంచిగా చూసుకో. అయ్య తల్లి రాజా తల్లి, దయగల్లా తల్లి, ఓ బిడ్డ నీ కడుపు లోపట బిడ్డ, ఓ బిడ్డ కొడుకు ఉడితే నువ్వు ఎర్థం చేయకు.
తల్లి రావే తల్లి, దయగల్లా తల్లి.
నా బిడ్డ ఏడాది బిడ్డవు సీతమాలక్ష్మి, రేపు పెరిగి పెద్దదాని అయినాక నువ్వు కురిసిలల్లా కూర్చుంటే బిడ్డ, నీతోటి నేను చీపురి గడ్డ పట్టుకొని నువ్వు కూర్చుంటే కుర్చీల కిందకి వెళ్ళి ఊడుతంటే ఓ దాసి మీ దాసి దాన మంచి ఊరు అంటావు కానీ నీకు తల్లాని నీకే వెరకనే బిడ్డ. ఓ తల్లి నీకు దండం పెడతా, నా బిడ్డని వ్యర్థం చేయకాని బిడ్డను తీసింది అన్నపూర్ణ చేతులు పెట్టి ఆగో కాళ్ళు మొక్కి అటువంటి దండం పెట్టింది ఆ దాసి బిడ్డ.
సరే మంచిదిరా బిడ్డ అని ఎప్పటో బిడ్డనెత్తుకొని భవనాల వేడికి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా రావే నా బిడ్డ, ఈ కాడికి వెళ్ళి నువ్వే నా బిడ్డ అని సీతామహాలక్ష్మిని ఎంబడి పెట్టుకొని కుమ్మరగిరి పట్నం భవనాల వేటికి మల్లెలు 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 నాగ మల్లెలో అమ్మ, తీగ మల్లెలో అమ్మ,
ఏయ్! అమ్మా నాగమల్లేరాయమ్మ, తీగమల్లేరాయమ్మ,
నాగమల్లేరాయమ్మ, తీగమల్లేరాయమ్మ,
మల్లెలు మల్లెలు నాగమల్లె రాయమ్మ, తీయమల్లె రాయమ్మ,
భవనాల వేటికి నా రామ నా దేవా
నరమా నదేవా
భవనాల బేటికి రామావో నా దేవావో.
తల్లి రాయవతే నా దేవా
నా దేవా
అటవెట్టే బిడ్డను
నోట వెంట వద్దనా
ఉడుకు పాలు వదన తల్లి ముక్కు
రంగారా
అయ్యయ్యో రే బిడ్డరా దయగల్లా
బిడ్డరా
దయగల్లా బిడ్డరా సేవగల్లా
లా బిడ్డరా
ఆట వెంటే బిడ్డను
నేను
నోట వెంచుతున్నదా
ఉన్నది
రెండు ఎల్ల బాలలో
బిడ్డరా
బాల వెరగా వచ్చిన ఇక మూడు ఎల్ల బాలలో ముచ్చట పెడతా ఉన్నదా
నదియా
నాలుగు ఎల్ల బాలలో నడవచ్చనా. ఇక ఐదు ఎల్ల బాలలో ఆటలాడా
అడావటరా
తల్లి ఆటలాడవచ్చనా.
పాటలాడావటరా
చదువు రాని వాళ్ళు సభల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులాని. ఆ సీతామా లక్ష్మిని ఎట్లా చదువుకుంటున్నదో ఆడపిల్లలు కూరాకు పెరిగినట్టు పెరిగి పెద్దోళ్ళు అవుతారాట.
అరే
5 ఏళ్ల బిడ్డ అయింది సీతామహాలక్ష్మి. సీతామహాలక్ష్మిని తీసుకుపోయి చదివియ బల్లల్లో ఒడగొట్టిందో అయ్యా. ఆగో చదివియ బల్లల్లా బిడ్డ చదువుకుంటున్నదయ్యా. శంకరుడు లోకాల శంకరుడు కళ్ళతో చూస్తున్నాడు. ఓ బిడ్డ అన్నపూర్ణమదేవి, నీ బుద్ధి నచ్చినా నీ జ్ఞానము నచ్చినా నా బిడ్డ అన్నపూర్ణమదేవి, అటువంటి కన్ను నా బిడ్డను దాదుకుంటున్నావు. అల్లారు ముద్దుగారి చేతుల వంటోల పెంచుకుంటున్నావు బిడ్డ. ఇక నీ గర్భాన నేను బిడ్డ బలం ఓడి కడతా అన్నడా లోకాల శంకరుడు. గోరడ బండారు పట్టిండు, పిరికడి ఆపాకు పట్టిండు, మాటలు మంత్రాలు మరిచెట్ల గిరియాలు ఎల్లల వేదాలు గొల్ల సిరి మంత్రాలు చదివి సప్నమనంగా కలలోపల నేను అన్నపూర్ణమ దేవికి దాసి వెంకటలక్ష్మి బిడ్డ సీతామహాలక్ష్మిని దాదుకున్నందుకు దాని గర్భాన కొడు బిడ్డ పుట్టాలే, బిడ్డ పేరు కచ్చేదున్నదా అని కలల నేను సంతానం అడిగడతానని తండ్రివాడుగో తంగమయ్యో రామ,
అయ్యో రామ రామ రామ
దండివాడుగో తంగమయ్యో రామ.
అయ్యో రామ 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 రామ
ఆ దేవదేవుడున్నాడా, ఆ దేవ తంగమయ్యో మాయలాగల్లా వాడు, మంత్రాల గల్లా వాడు, విద్యలే గల్లా వాడు, గోరెడు బండారు పట్టిన పిరికడిగా భగవతరా మాటలు మంతురాలు మరిచెత్త క్రియాలురా ఇల్లెల్ల వేదాలురా గొల్ల సిరి మంత్రాలురా దేవుడే చదువుతున్నాడు గోరెడు బండారు వట్టరా పిరికడిగా భగవతరా అదేవ దేవుడున్నాడు అదేవ జంగమయ్యా మందులు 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 అనవద్దనున్న మాయా
రామ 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 రామ
మాయా మత్తూరు మందులే నవతరున్నా.
మందులు మందులే అనవద్దనున్నా.
తెలవు తెలవు.
ఏ మందులు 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 అనవద్దనున్న మాయా మందులు మందులే అనవద్దనున్నా. ఉత్తరాన 3 7 దక్షిణాన దండ ఏరు తూర్పున తుంగ ఏరు పరమటాన వచ్చి ఏరు ఒకశాన అందే ఏరు కాటుల చిల్లేరు ఏరు కన్న పిల్ల కాలు కోరు పుట్టుకో పొంగిన పూత పిల్లలు మేనక పూత పిల్లలు మేనక చంద్రగిరి వానదిగ ముందరగిరి ముందు ఏరు తోడు ఏరు తుంగ ఏరు భూముల పుట్టంగా ఏడు ఏటి గట్ట ఏరు నాక ముసలై కొండగ అప్పగల సన్న వెనక్కి పెళ్ళి గిట్ట మొక్క ముసల్దారు గుడ్డి మొక్క
ఒరే ఒరే బిడ్డ మరీ చాలా రోజులు అయింది పిల్లకు. ఏ అయ్యో అమ్మో అంటే అటాను
గుడ్డి మొక్క ముసల్దారి కొంత మొక్క రోడ్డు లచ్చు రోడ్డు లచ్చు ఏడు విత్తలల్ల గట్టి కట్టమయ్య వారికి వారి కాళ్ళ బంధు వస్తా ఇంట్లో వచ్చి మాట తాను బంధు తగల బంధు విద్యారా బంధు ఎందుకు
నువ్వు కూర్చొని తింటావేందో కింద కూర్చో.
రమ్మంట రావాలలో పొమ్మంట పోవాలనా? ఏ రమ్మంట రావాలనా పొమ్మంట పోవాలనా? కోరడు బండారి దేవుడు వచ్చేనా? శంకరుడు అన్నపూర్ణమ దేవికి ఆ కల లోపల సంతానం ఇచ్చిండు తల్లులారన్నా. ఆగో కల లోపల సంతానం ఇచ్చిండు. ఆ తల్లికి మాట చెప్పిండు, అమలాల అక్కలాల ఆలకించేడి దాతలాల, ఈ అన్నపూర్ణమ దేవి నిమ్మలగిరి పట్నం లోపల బిడ్డను అడిగట్టిండు శంకరుడు. ఈమె సంగతి ఇక్కడుండదు గాని ఇక్కడికి దగ్గర ఏమి రాజ్యము కలిగి ఉన్నదో
ఏమి రాజ్యము కలిగి ఉన్నదో రామ, ఏమి దేశము కలిగి ఉన్నదో రామ. చేలు ఇక్కడికి దగ్గర ఉన్నదా? 12 12రా ఎవడా లోపాలరా చంద్రశీల పట్ట ఉన్నది. చంద్రశీల పట్ట వేరని రాజులెవరున్నారురా, దొరలెవరున్నారురా, దండివాడు వారాజురా, చంద్రశీల మహారాజురా. రాజు ఒక్క భార్య ఉన్నది, ఆడవిల్ల చంద్రావతి. వల్ల కడుపు లోపల సంతాన బలమురా అసలుకు లేక భయరా రామచరమ రామ, అసలుకు లేక భయరా రామచరమ రామ. ఎన్నో పూజలు చేసింది, ఎన్నో సేవలు చేసింది చంద్రవతి. లాస్ట్కు కాశీ విశ్వేశ్వర స్వామి గుళ్ళల్ల పూజలు చేస్తే
కాశీ విశ్వేశ్వర స్వామి. ఓం నమో శివాయ.
భగవంతుడు లోకాల శంకరుడు చూసిండాట. నా బిడ్డ, నీ కడుపు లోపట కొడుకు బలం ఉన్నది గాని మీ అత్తమామ చేసిన పాపం ఒక్కటున్నది. రాజు చేసిన పాపం పురోహితుని కొట్టుకపోతుందో అన్నట్టు ఆగో ఒకనాడు తిరవందు అటువంటి కొర్ర సేళ్ళు ఏస్తే కొర్ర చెల్ల వీడ కోటి వేల చిలుకలు రామ చిలుకలు వాలితే మీ అత్తమామ చిలుకల అటువంటి చంపి బండ మీద గాలబెట్టి పానం ఉండంగానే బండ మీద గాలబెట్టిన పాపాత్ములయ్యిండ్రు. తల్లి కాదనుకుంటా పిల్లలు చచ్చిపోయినాయి, పిల్లలు కాదనుకుంటా తల్లి చచ్చిపోయింది బిడ్డ. అప్పుడు అటువంటైనా గాని తల్లి రామచిలుకలు చేపలు పెట్టిన ఒరే పాపాత్తుడా, నీ జోలికొచ్చినావురా, నీ వార్తకొచ్చినావురా, బుక్కెడు అన్నం దొరుకుతుందా అని నీ చెల్లకొచ్చినందుకు మమ్మల్ని ఉర్లు పెట్టి చంపి మా ప్రాణం తీర్చినవు. తల్లి కాదనుకుంటా పిల్ల చచ్చిపోతున్నాం, పిల్లలు కాదనుకుంటా తల్లి చచ్చిపోతున్నాం. మా కడుపెట్ల కాలిందో మీ కడుపు వండద్దా అని చేపలు పెట్టి విలవిల కొట్టుకొని ఆ రామచిలుకలు మరణమైపోయాట. ఆ చేపల కొట్టి కోడలు చంద్రవతికి సంతాన ఫలము లేదు. మరి సంతాన ఫలం అంటే ఒక్క కొడుకున్నాడు గాని ఒక్క కొడుకును మంచి కొడుకును దానికి ఇస్తే సంబరపడుతుంది, సంతోషపడుతుంది. దానికి బాధలు ఉండాలి, కష్టాలు ఉండాలి. ఆగో ఒక్క కుడుకాలు కుష్టాలి, ఎడమకాలు మండి ఇప్పున గుని గుని మీద రాసపుండో ఈగలతో నిన్నూరు లక్షలు పొంగుటి 90 లక్షలు రడగ పుషడ మురుగు పుట్టాలే. పోరడు పుట్టేది పుట్టంగానే కొంచెం పురుగులు పుట్టాలి. రక్తం మడుగు లోపట రక్తం ముద్ద పిలగాడు విల్ల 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 కొట్టుకోన్నాని ఆగో కుష్టాది రోగం కొడుకును ఓడిగట్టిండు ఆ శంకరుండు. 9 గడియ లోపల చంద్రవాదికి.